కాంగ్రెస్ పార్టీ కార్మిక అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ పేరుతో ఫేక్ సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రజలను, కార్మికులను తప్పుదోవ పట్టిస్తున్నట్లు ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్కే అబ్దుల్ జలీల్ తెలిపారు. ఐఎన్టీయూసీ ఫెడరేషన్ పేరుతో నడుస్తున్నది ఫేక్ సంఘమన్నారు. దీనిని ప్రజలు గమనించాలని ఆయన కోరారు. ఈ నెల పదహారున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఖమ్మంలోని సంఘం కార్యాలయంలో వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విప్లవ్ కుమార్, సూర్యనారాయణ, సంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ ఆర్గనైజేషన్తో కాంగ్రెస్ పార్టీకి కానీ ఐఎన్టీయూసీ కానీ ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ సంజీవ్ రెడ్డి గారు నాయకత్వంలో జిల్లాలో మరి కొత్త సీతారాములు గారు అధ్యక్షతగా ఉన్న అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే మా సిటీ సిటీ కమిటీకి నరేష్, విప్లవ్ కుమార్ వాళ్ళు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కొనసాగుతున్నారు. ఏమైనా కూడా ఇది అఫీషియల్ బాడీ, ఎందుకంటే ఇది ఏఐసిసి కూడా మొట్టమొదటి నుంచి కూడా ఇది ఈ ఐఎన్టీయూసీ అనేది నిర్మాణం జరిగేటప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా నెహ్రూ గారు, గాంధీజీ యొక్క ఆలోచన మేరకు ఈ ట్రేడ్ యూనియన్ని నిర్మించడం జరిగింది. దాని తర్వాత కూడా మరి ఈ యొక్క కొత్త చట్టాలు తీసుకురావడంలో కానీ, మరి కార్మిక సంక్షేమం విషయంలో కానీ మరి ఐఎన్టీయూసీ ఎంతో కృషి చేసి అనేక చట్టాలు తీసుకురావడానికి దానికి దీనికి కూడా దోహదం చేయడం జరిగింది. అందుకని మరి దాన్ని సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఐఎన్టీయూసీ ఉందో అది ఒరిజినల్ ఐఎన్టీయూసీ. దీనికోసం మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్కి ఐఎన్టీయూసీకి సంబంధాల విషయంలో కూడా అనే అనేక కమిటీలు కూడా పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఐఎన్టీయూసీ కాంగ్రెస్ సిద్ధాంతాలని ఐఎన్టీయూసీ అను అనుసరించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ యొక్క ఎకనామిక్ పాలసీస్ కానీ ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ ఎవరిది ఉంటాయో ఆ పాలసీస్ని ఐఎన్టీయూసీ అడాప్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మేము కాంగ్రెస్ పార్టీతో కూడా డిఫర్ అవు అవుతాం, అయినప్పటికీ కూడా మేము కాంగ్రెస్ సిద్ధాంతాలని అనుసరిస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా మమ్మల్ని కాన్ఫిడెన్స్లో తీసుకుని మరి పనిచేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ఆస్పెక్ట్. అందుకని ఇది ఐఎన్టీయూసీ ఫెడరేషన్ అని చెప్పేసి ఏదైతే పెట్టారో దా అది బోగస్ ఆర్గనైజేషన్, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
దీనికి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఎప్పుడో చెప్పడం కూడా జరిగింది. అధికారం వచ్చిన తర్వాత ఇటువంటి ఫేక్ యూనియన్లు పుట్టుకొని వచ్చి ప్రజాప్రతినిధుల దగ్గర, గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి వారి ప్రదర్శనను వారు ప్రదర్శించి కొన్ని పనులు చేయించుకోవడానికి ఇలాంటి ఫేక్ యూనియన్లు పుట్టుకొస్తాయని చెప్పేసి కూడా అందరికీ మనవి చేయడం జరుగుతుంది. అలాగే జిల్లా కార్మిక వర్గానికి, ఐఎన్టీయూసీ కార్మికులందరికీ కూడా తెలియజెప్పేది ఏంటంటే, ఐఎన్టీయూసీ ఫెడరేషన్కి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఐఎన్టీయూసీ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో, సీతారాములు గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా ఖమ్మం జిల్లాలో చాలా బాగా ఉంది. మీరు ఇటువంటి ఫేక్ ప్రచారాలను ఎటువంటి నమ్మకుండా మీ పని మీరు చేసుకోవాలి.